ఐక్య రైతు సంఘం అఖిల భారత ఐక్య రైతు సంఘం వ్యవసాయ పంటలకు గిట్టుబాటు ధరల్ని వ్యవసాయ పంటలకు పార్లమెంట్లో చట్టబద్ధ చట్టాన్ని అన్ని రకాల పంటలకు చట్టబద్ధంగా అన్ని రకాల పంటలకు చట్టబద్ధత
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి. చేయాలి. అమలు చేయాలి. అమలు చేయాలి.
కార్పొరేట్ వ్యవసాయ విధానాన్ని
వ్యతిరేకించాలి.
కార్పొరేట్ వ్యవసాయ విధానాన్ని కార్పొరేట్ వ్యవసాయ విధానాన్ని ఉపాధి హామీ కూలీలకు 200 రోజుల పని దినాలు ఉపాధి హామీ కూలీలకు 200 రోజుల పని దినాలు అటవీ హక్కుల చట్టం ప్రకారం గిరిజన గిరిజనేతరులకు పట్టాలు అటవీ హక్కుల చట్టం ప్రకారం గిరిజన గిరిజనేతరులకు పట్టాలు
వ్యతిరేకించాలి. వ్యతిరేకించాలి. కల్పించాలి. కల్పించాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
ఆర్మూర్ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈ నెల 8వ తేదీన అఖిల భారత ఐక్య రైతు సంఘం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ అనుకూల విధానాలను తీసుకొస్తూ రైతాంగాన్ని నిట్ట నిలువున ముంచుతున్నది. ప్రధానంగా 3 రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని నష్టం చేయడానికి ప్రయత్నిస్తే 13 నెలలు రైతులు ఢిల్లీలో చుట్టుముట్టి ఢిల్లీని నిరాహార దీక్షలు చేస్తే చివరికి తల ఒగ్గి అందరికీ కేసులు ఎత్తేస్తాం, రైతాంగాన్ని కాపాడుతాం, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలను ఆదుకుంటాం, కేసులన్నీ ఎత్తేస్తాం, ఈ 3 రైతు చట్టాలను మొత్తంగా తీసేస్తామని చెప్పి రాతపూర్వకంగా పార్లమెంట్ సాక్షిగా హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇప్పుడు దాదాపు 3 సంవత్సరాలు అవుతుంది, వాటిని ఏటిని అమలు చేయలేదు. అదే రద్దు చేసిన 3 చట్టాలను వ్యవసాయ మార్కెట్ విధానం పేరుతో మళ్ళీ రైతుల నెత్తిన పెట్టడానికి తీసుకురాబోతున్నాడు. అదేవిధంగా విద్యుత్ సవరణ బిల్లు 2022, ఆ సవరణ బిల్లును తీసుకొస్తే మొత్తం రైతాంగానికి కూడా మీటర్లు పెట్టి పైసలు వసూలు చేసేటటువంటి పరిస్థితిని తీసుకురాబోతుండు. అదేవిధంగా వ్యవసాయం చేస్తున్నటువంటి రైతాంగానికి సరైన గిట్టుబాటు ధరలు లేవు కాబట్టి పార్లమెంట్లో చట్టాన్ని తీసుకొస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిండు. ఇప్పటికీ ఆ చట్టాన్ని తీసుకురావట్లేదు. కాబట్టి వీటన్నిటిని అమలు చేయాలని, అదేవిధంగా అటవీ హక్కుల చట్టం ప్రకారం ప్రతి కబ్జాలో ఉన్నటువంటి గిరిజన గిరిజనేతరులకు పట్టాలు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా రుణమాఫీ 2 లక్షలు చేస్తున్నాడు. చాలామందికి ఇప్పటికి రుణమాఫీ కాలేదు. రైతు భరోసా 15,000 ఇస్తా ఎకరానికి అన్నాడు, అది అమలు జరగట్లేదు. ఇవన్నీ అమలు చేయాలని చెప్పి మేము ఈ నెల 8వ తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయబోతున్నాం. కాబట్టి దీంట్లో రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.